ఇది ఆదివాసీలు ఎక్కడికి వెళ్ళరనమాట. ఇక్కడే కటింగ్ అంతా కూడా చూస్తున్నారు కదా. ఇక్కడ మంగళ షాపులకు వెళ్ళడం కానీ, లేదనుకుంటే సిటీలోకి వెళ్ళి కటింగులు చేసుకునే పరిస్థితి కానీ ఏది ఉండదు. వాళ్ళు ఇక్కడే మన దగ్గర ఇక్కడే ఇట్లా చేస్తూ ఉంటారు అన్నమాట కటింగ్ వాళ్ళ ఊళ్ళల్లో. ఇది మనకు అంటే ట్రెండ్ అన్నమాట. రియల్గా ఆదివాసీలు దేని మీద ఆధారపడరు, బయట ప్రపంచం మీద ఆధారపడడానికి వాళ్ళు ఇష్టపడరు. వాళ్ళు వాళ్ళ స్వశక్తితోనే ప్రతిదీ కూడా చేసుకుంటూ ఉంటారు. చూడండి, అంటే పాత తరం మనకు గుర్తొస్తుంది. పాత తరంలో కూడా మనకు నాకు తెలిసి 40 సంవత్సరాల బ్యాక్ కూడా మన గ్రామాలలో బర్బరీలు ఉండేవాళ్ళు, నాయి బ్రాహ్మణ్స్ ఉండేవాళ్ళు, వాళ్ళు వచ్చి చేసేవాళ్ళు. కాకపోతే ఇక్కడ ఆదివాసీ గ్రామాలలో అసలు ఎక్కడా కూడా బయటికి పోయి కటింగ్లు చేయించుకునేటువంటి సాంప్రదాయం లేదు. వాళ్ళే స్వయంగా ఇట్లా చేసేటువంటి పరిస్థితి ఉంది. చూడండి ఎంత చక్కగా కటింగ్లు చేస్తూ ఉన్నాడు. జోగా, జోగా నీ పెద్ద జోగా నీ పెద్ద పోతా
జోగా.
గంగ.
గంగ. ఇప్పుడు నీకు కూడా ఉన్నారా కటింగ్?
చేసిన.
అది ఇట్లా ఇద్దరు ముగ్గురు పిల్లలంతా ఒక దగ్గరకు వచ్చేసారు. ఇట్లా చిన్న పాక ఒకటి ఉన్నదన్నమాట. ఇట్లా చిన్న పాక ఒకటి ఉన్నది. ఈ పాకలో దీని మీద ఆకులు కూడా లేవు కరెక్ట్గా చెప్పాలంటే. ఇది ఆదివాసీ స్టైల్లో కటింగులు. మీరు చూడండి ఎంత బాగా చేస్తా ఉన్నాడు.
చేస్తున్నా.
ఇది ఇట్లాంటి ప్రపంచాన్ని మీరు ఎప్పుడన్నా చూస్తే కామెంట్ చేయండి. ఇలాంటి ప్రపంచాన్ని మీరు ఎప్పుడన్నా చూసుంటే కామెంట్ చేయండి. ఇలాంటి మనుషుల్ని, ఇలాంటి బార్బరీ షాపులు లేని ఊళ్ళని, ప్రస్తుతం బార్బరీ షాపులు కూడా వాళ్ళ చేతుల్లో నుంచి ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళిపోయినటువంటి ఈ కాలంలో ఆదివాసీలు మాత్రం ఇప్పటికీ కూడా వాళ్ళకు వాళ్ళే క్షవరాలు చేసుకోవడం, గడ్డాలు చేసుకోవడం ఉన్నటువంటి కాలం ఇది. ఇది ఆదివాసీ సమాజం, ఆదివాసీలకు సంబంధించినటువంటి వీడియో.